Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మరి అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులు అందరూ కూడా తప్పకుండా మరి దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks. మన యొక్క ఎడ్యుకేషనల్ వీడియోని మరి రెగ్యులర్గా దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. సో ఇక మొదటిది చూద్దాం. పేపర్ లీక్ చేస్తే గనక ఐదేండ్ల జైలు, కోటి రూపాయల ఫైన్ వేయబోతున్నారు. సో ఎగ్జామినేషన్ బిల్లుకు లోక్సభ ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఇక నుంచి ఎవరైనా కానీ మరి విద్యార్థులు, నిరుద్యోగుల కలలను కానీ కష్టాన్ని కానీ బుగ్గిపాలు చేస్తున్నటువంటి పేపర్ లీకేజీలు, మాల్ ప్రాక్టీస్లను మరి అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త బిల్లును తీసుకొచ్చిందనమాట. సో దీని ప్రకారం పేపర్ లీకేజీలు, మాల్ ప్రాక్టీస్ కు పాల్పడుతున్నటువంటి వారికి ఐదేండ్ల జైలు శిక్ష, కోటి ఫైన్ విధిస్తారనమాట. సో ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి పరీక్షలలో మరి అవకతవకలను అడ్డుకునేందుకు ప్రత్యేక చట్టం ఇప్పటి వరకు అందుబాటులో లేదనమాట. ఈ నేపథ్యంలో మరి కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క చట్టం పేరు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. The bill యొక్క నేమ్ వచ్చేసి the public examination prevention of unfair means bill twenty twenty four ను తీసుకొచ్చిందనమాట. సో సోమవారం కేంద్ర పర్సనల్ శాఖ సహాయ మంత్రి మరి జితేంద్ర సింగ్ నాథ్ సారీ జితేంద్ర సింగ్ లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టారనమాట. సో దీంట్లో భాగంగా ఏంటంటే క్వశ్చన్ పేపర్ లీకేజీ కానీ, ఆన్సర్ లీకేజీ కానీ, పబ్లిక్ ఎగ్జామ్స్ లో మరి అభ్యర్థికి సాయం చేయడం కానీ, కంప్యూటర్ నెట్వర్క్ ట్యాంపరింగ్ చేయడం కానీ, తర్వాత నకిలీ వెబ్సైట్ ను సృష్టించడం తదితర అన్ని కూడా ఈ యొక్క బిల్లు కిందకి వస్తాయి. ఇవన్నీ చేసినట్లయితే మరి ఆ ఇక ఈ యొక్క శిక్ష పడుతుంది అనమాట. ఐదేండ్ల జైలు, కోటి రూపాయల ఫైన్ కూడా వేయనున్నారనమాట. రైట్. అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీల గుర్తింపు అయితే చేస్తారనమాట. సో ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే మరి ఉద్యోగ ప్రకటనలు అయితే చేస్తారు అన్నట్టుగా మనకి ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. తొమ్మిది వేల ఖాళీలు అంగన్వాడీ కేంద్రాల్లో అనమాట. సో రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేయడంపై మరి ప్రభుత్వం దృష్టి సారించిందనమాట. సో ఇందులో భాగంగా మరి అంగన్వాడీ కేంద్రాల్లో మరి ప్రస్తుతం దాదాపు తొమ్మిది వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించిందనమాట. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుందన్నమాట. సో ఆ ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయన్నమాట. సో ఈసారి ఇంటర్మీడియట్ తప్పనిసరి చేశారనమాట. సో రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. సో వాటిల్లో మరి ఆ ఉన్నటువంటి పోస్టులకు ఈ గతంలో అయితే పదవ తరగతి పాస్ అయ్యి ఉండాలన్నమాట. కానీ ఇప్పుడు అంగన్వాడీ టీచర్తో పాటు హెల్పర్కి కూడా కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలన్నటువంటి నిబంధన కూడా తీసుకొచ్చారనమాట. సో ఇదొక అప్డేట్ అండి. త్వరలో మనకు అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి తొమ్మిది వేల పోస్టులను భర్తీ చేసేందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ కసరత్తు చేస్తుందన్నమాట. రైట్, భారత్ కు గ్రామీ సంబరం, గ్రామీ అవార్డు వచ్చిందండి. సో ఏంటి అనేది చూద్దాం. కరెంట్ అఫైర్స్ లో ఇట్లాంటివి చాలా ఇంపార్టెంట్ గా ఉంటాయి. సో మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సింది చూడండి, ఇక్కడ ప్రపంచ సంగీత రంగంలో ప్రపంచ సంగీత రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గ్రామీ అవార్డుల ప్రదానోత్సవంలో ఈ ఏడాది భారతీయ సంగీతానికి పట్టం కట్టారనమాట. ఏకంగా ఐదుగురు భారత కళాకారులు మరి గాయకులు మరి గ్రామీ అవార్డులు మరి గెలుచుకున్నారనమాట. అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో మరి ఆదివారం పురస్కారాల ప్రదానోత్సవం వైభవంగా జరిగిందనమాట. సో ప్రఖ్యాత తబలా కళాకారుడు జాకిర్ హుస్సేన్ అండ్ వేణుగాన విద్వాంసుడు రాకేష్ చౌరాసియా, గాయకుడు శంకర్ మహాదేవన్, వయోలిన్ కళాకారుడు మరి గణేష్ రాజగోపాలన్, డ్రమ్స్ కళాకారుడు సెల్వ గణేష్ వినాయక్ రామ్ను మరి ఆ గ్రామీలు వరించాయన్నమాట. సో జాకిర్ హుస్సేన్ కు మొత్తం మూడు మరియు రాకేష్ చౌరాసియాకు రెండు గ్రామీ గ్రామీలు లభించడం అయితే విశేషం అన్నమాట. అయితే శక్తి అనేటటువంటి సంగీత బృందం రెండు వేల ఇరవై మూడు జూన్లో విడుదల చేసినటువంటి this moment this moment అనే ఆల్బమ్ కు గాను శంకర్ మహాదేవన్ మరి గణేష్ రాజగోపాలన్, ఆ తర్వాత సెల్వ గణేశన్, వినాయక్ రామ్, జాకిర్ హుస్సేన్ వీళ్ళందరికీ కూడా దీనికైతే రావడం అయితే జరిగిందనమాట. సో this moment album కు గాను శక్తి బృందం బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో మరి గ్రామీని గెలుచుకుందనమాట. సో ఇది కరెంట్ అఫైర్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రైట్, this moment గుర్తుపెట్టుకోండి, శక్తి సంగీత బృందం. తర్వాత వీళ్ళ యొక్క ఐదు పేర్లు గుర్తుపెట్టుకోండి. రైట్, పశు వైద్య విశ్వవిద్యాలయంలో స్తంభించినటువంటి పాలన ఎందుకు? గత నెల పదిహేడుతో ముగిసినటువంటి ఉపకులపతి మరి పదవీ కాలం అంట ఇన్ఛార్జీ లేక సమస్యలు ఇక్కడ ఎదురవుతా ఉన్నాయంట. పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయంలో ఉపకులపతి లేక మరి పాలన అనేది స్తంభించింది. మరి ఇంతకుముందుకు రవీందర్ రెడ్డి పదవీ కాలం మరి గత గత నెల పదిహేడున ముగియ కొత్త వీసీ నియామకం అనేది జరగలేదు కాబట్టి సో ఇప్పుడు వీసీ నియామకాలకు సంబంధించి మరి ఆ ప్రక్రియ కూడా వేగవంతం చేస్తున్నట్టుగా వేరే పత్రికల్లో కూడా రావడం అయితే జరిగింది. గుర్తింపు పైన ప్రభావం గుర్తింపు పైన ప్రభావం పడేటటువంటి అవకాశం. విశ్వవిద్యాలయంలో డిగ్రీ కానీ పీజీ కానీ పూర్తి చేసిన వారికి ప్రొవిజనల్ ధృవీకరణ పత్రాలు వీసీ సంతకంతో జారీ చేయాల్సి కావాల్సి ఉండగా మరి అది నిలిచిపోయింది అనమాట. సో ఇక్కడ విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా రాయడం అయితే జరిగింది. రైట్, వీసీ నియామకాల ప్రక్రియ వేగవంతం. సో సెర్చ్ కమిటీల ఎంపికకు జోరుగా సమావేశాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ సెర్చ్ కమిటీ మరి ఎవరు అర్హులు ఏంది అనేది వీసీల నియామకాల ఆ యొక్క లిస్ట్ అనేది మనకు తొందరలోనే బయటకి ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అన్ని విశ్వవిద్యాలయాలకు సంబంధించి.
విద్యార్థుల సర్టిఫికెట్లలో కుల మతాలు ఎందుకు? ఆ నిబంధనపై మీ వైఖరి ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వ వివరణ కోరినటువంటి హైకోర్టు అన్నమాట. సో పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశం కానీ బదిలీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లలో వారి కులాలు మతాల ప్రస్తావన లేకుండా చూడాలన్నటువంటి విజ్ఞప్తి పై ప్రభుత్వ వైఖరిని తెలియజేయాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశించింది అనమాట. సో మనకు టీసీ పైన టీసీ పైన మన యొక్క క్యాస్ట్ అండ్ మన యొక్క మతం సో ఉంటాయి అన్నమాట. సో అలాంటివి ఎందుకు మెన్షన్ చేయాలి అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ యొక్క వైఖరిని తెలియజేయండి అంటూ హైకోర్టు కోరడం అయితే జరిగిందనమాట. దూర విద్య డిమాండ్ అదర్స్. సో ఐదేండ్లలో పదమూడు శాతానికి పెరిగినటువంటి ప్రవేశాలు. సో సివిల్స్ కానీ పోటీ పరీక్షల నేపథ్యంలో ఆర్ట్స్ కోర్సుల్లో అత్యధిక చేరికలు. సో గతంలో కూడా చెప్పాం మనము. సో ఆర్ట్స్ కోర్సుల్లోనే ఎక్కువ చదువుతున్నారు. సో బిఏ మనకు ఎక్కువ తీసుకుంటున్నారు. సో దీంట్లో భాగంగా ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ యొక్క సబ్జెక్ట్స్ హిస్టరీ కానీ పాలిటీ కానీ అండ్ ఎకనామిక్స్ కానీ కంపల్సరీగా యూజ్ అవుతాయి. అండ్ పొలిటికల్ సైన్స్ ఇట్లాంటి సబ్జెక్ట్స్ చూస్ చేసుకొని చదువుతా ఉన్నారు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. సో వీటికి బీభత్సమైనటువంటి డిమాండ్ పెరిగింది. ఖచ్చితంగా ఎక్కువ మంది చదువుతూ ఉన్నారని చెప్పేసి మనకు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. రైట్. కొంతమంది మరి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పేసి వినతి పత్రం అందజేశారు. ఎవరికి? గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పేసి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, తర్వాత ఆ మంత్రి శ్రీధర్ బాబును టీడీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ నాయక్ విజ్ఞప్తి చేశారనమాట. నిన్న అంటే ఈ రోజు అంటే నిన్న రాష్ట్ర సచివాలయంలో వారిని కలిసి వినతి పత్రాలను అందజేశారు. అనంతరం మాట్లాడుతూ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి కోరారు. దీనికి సంబంధించి సీఎంతో మాట్లాడి తగిన చొరవ చూపాలని విజయ్ నాయక్ కోరారనమాట. ఎందుకు గ్రూప్ ఫోర్ రద్దు చేయాలనేది అసలు మీకేమైనా క్లారిటీ ఉందా? దేనికోసం దాదాపుగా ఏడున్నర లక్షల మంది దీనికోసం ఎదురు చూస్తా ఉన్నారు. సో మీరు కొంతమంది ఏదో స్వార్థంతో చేసేటటువంటి పనికి ఇంతమందిని అయితే మరి ఆ ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు మిత్రులారా. ఇట్లాంటివి చేయకండి దయచేసి. ఏంట్లా ఎలాంటి మేజర్ ఏమైనా జరిగినటువంటి తప్పిదాలు అయితే లేవు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ కి సంబంధించి. చిన్న చిన్న మైనర్ ఉన్నాయి కానీ పెద్దవి అయితే ఏం లేవు. సో ఇలాంటి వినతి పత్రాలు ఎందుకు ఇస్తున్నారు ఏందనేది అయితే తెలియదు. సో దయచేసి ఇలాంటివి పునరావృతం చెయ్యకండి ఇలాంటివి. ఎందుకంటే చాలా మంది ఎంతో మంది కష్టపడి ఎన్నో నెలలు చదివి ఎగ్జామ్ రాసినటువంటి పరిస్థితి ఉన్నది. సో అలాంటివి చేయకండి దయచేసి. సో ఢిల్లీ యూనివర్సిటీలో ఉద్యోగాలు, ఢిల్లీ యూనివర్సిటీలో మీరు ఉద్యోగం చేయాలనుకుంటే గనక ఈ నోటిఫికేషన్ కోసం అయితే చూడండి ఒకసారి. డియు నాన్ టీచింగ్ పోస్టుల కోసం దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుందన్నమాట. అభ్యర్థులు ఇక్కడ కనిపిస్తున్నటువంటి website D U dot A C dot in అనేటటువంటి వెబ్సైట్ ద్వారా నాన్ టీచింగ్ సంబంధించి పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ వెబ్సైట్ లాగిన్ అయి చూడండి, ఓకేనా. సో దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏంటి, బిఈ బీటెక్ డిగ్రీని కలిగి ఉండాలంట. సో రకరకాలైనటువంటి డిప్లొమా ఉన్నటువంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చారు. సో చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ యొక్క వెబ్సైట్ లాగిన్ అయితే కనుక దీనికి సంబంధించి మీకైతే పూర్తి డీటెయిల్స్ రావడం అయితే జరుగుతుంది అనమాట. రైట్. tspsc కార్యదర్శిగా నవీన్ నికోలస్, మనం నిన్న చెప్పడం మర్చిపోయాం ఈ వార్తని. అయితే ఇక్కడ మనకు తెలంగాణలో తొమ్మిది మంది ఐఏఎస్లను అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో అది ఒకటి పక్కన పెడితే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ను బదిలీ చేసి ఆ స్థానంలో మరి ఆ నవీన్ నికోలస్ ను తీసుకొచ్చారు. ఇప్పుడు నా యొక్క యొక్క ప్రశ్న ఏంటంటే నిరుద్యోగుల తరఫున, ఎస్ మీరు ఫుల్ టైం చైర్మన్ని తీసుకొచ్చారు, మరి తర్వాత బోర్డ్ ఆఫ్ మెంబర్స్ని తీసుకొచ్చారు, చైర్మన్ ఉన్నాడు, బోర్డు ఉన్నాడు, తర్వాత tspsc కార్యదర్శిగా నవీన్ నికోలస్, వీళ్ళందరూ ఉన్నారు. సో ఈ ముగ్గురు కూడా మరి మీడియా ముందుకొచ్చి మేమేం చెయ్యబోతున్నాము అనేటటువంటి ఒక సమావేశం ఏర్పరిచి సో నిరుద్యోగులకి ఒక భరోసా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నాను. సో ఈ రోజున చూసినట్లయితే group one notification ఎప్పుడు వస్తుందో తెలియదు. తర్వాత మనకు గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. నిజంగా వారం రోజుల్లో వారం రోజులు అంటున్నారు, కానీ ఈ గ్రూప్ ఫోర్ ఫలితాలపైన ఎలాంటి స్పష్టత ఇప్పటి వరకు అయితే ఏం కనిపించడం లేదు. సో ఎందుకంటే ఈ రోజు నుంచి, ఈ రోజు ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి మనకు పదిహేను పదహారు లోపు ఈ నెలలోపు ఎప్పుడైనా కానీ లోక్సభ ఎన్నికల కోడ్ అనేది రావచ్చు. మరి ఫలితాలకు దానికి దీనికి సంబంధం ఏంటంటే చెప్పలేం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది, ఎలక్షన్ కమిషన్ అనేది ఎలాంటి నిబంధనలైనా పెట్టవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ ఆ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటికి mega DSC అన్నారు, mega DSC ఎక్కడ పోయింది? సో group one notification లేదు. group 2 exam కి సంబంధించి ఆ యొక్క పాత నోటిఫికేషన్ కి సంబంధించి పరీక్ష తేదీల కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో నెలల నుంచి కష్టపడి చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఈ గ్రూప్ త్రీ ఎగ్జామ్ కోసం గురించి ఆ ఎగ్జామ్ గురించి కూడా మరి ఎదురు చూస్తూ ఉన్నారు. తర్వాత హాస్టల్ వార్డెన్ కావచ్చు, తర్వాత ఫలితాలకు సంబంధించి కానీ, తర్వాత ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా ఎందుకు ప్రభుత్వం ఇంత చొరవ చూపి ఫాస్ట్ గా ఎందుకు చేయట్లేదు? వీళ్ళందరూ కూడా రిక్రూట్మెంట్ చేసుకున్న తర్వాత ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా మేము పలానా తేదీలో పలానాది చేయబోతున్నాం, పలానా వారంలో పలానాది వస్తుంది అని చెప్పేసి క్లారిటీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇప్పటికీ కూడా? నిరుద్యోగులే ఏరికోరి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వం ఏర్పడింది. సో నిరుద్యోగుల నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఫలితాలను వెంటనే విడుదల చేయాలి, పరీక్ష తేదీలను వెంటనే ప్రకటించాలి ఖచ్చితంగా. సో ఇది నిరుద్యోగుల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.